హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకి శుభవార్త. ఐఆర్డిఏ నుండి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మేనేజర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Insurance Regulatory and Development Authority of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 49 పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు: అసిస్టెంట్ మేనేజర్ అన్రిజర్వ్ కేటగిరీలో 21 ఖాళీగా ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 12, ఎస్సీ వాళ్ళకి 8, ఎస్టీ వాళ్ళకు 4 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. టోటల్గా 49 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫేజ్ 1లో ఆన్లైన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఆబ్జెక్ట్ టైప్లో నిర్వహించడం జరుగుతుంది. ఫేజ్ 2లో డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫేజ్ 3లో ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఈ నెల 20వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీ వరకు గడువు తేదీ ఇచ్చారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి తర్వాత అనౌన్స్ చేయబడుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, పర్సన్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 15, ఓబీసీ వాళ్ళకు 13, జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈ విధంగా ఉన్నాయి. అక్వేరియల్కి సంబంధించి 5 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు వచ్చేసి 60% మార్క్స్తో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఫైనాన్స్కి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. వీరు గ్రాడ్యుయేషన్ని 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. లాకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా 60%తో కంప్లీట్ చేసి ఉండాలి. ఐటీకి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు bachelor degree in engineering complete చేసిన వారు అర్హులు. రీసెర్చ్కి సంబంధించి 5 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. వీళ్ళు master degree 2 years post graduation complete చేసి ఉండాలి. జర్నలిస్ట్కి సంబంధించి 24 వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు గ్రాడ్యుయేషన్ విత్ 60% మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అర్హులు.
ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి phase 1 online examination objective టైప్లో ఉంటుంది. ఫేజ్ 2లో డిస్క్రిప్టివ్ పేపర్, ఫేజ్ 3లో ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారు. ఫేజ్ 1కి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ నుండి 40 question 40 marks, test of English language నుండి 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్. టోటల్గా 160 క్వశ్చన్స్ 160 మార్క్స్ ఇచ్చారు. టైం వచ్చేసి 90 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. Test will be conducted in English మరియు హిందీ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. Phase 1 online preliminary examination will be computed and adopting the following ప్రొసీజర్ను follow అవుతారు. There will be negative marks for wrong ఆన్సర్కి ఉంటుంది. అదేవిధంగా ఆబ్జెక్ట్ టెస్ట్ ఉంటుంది. 1/4 రాంగ్ ఆన్సర్ కట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ 2లో డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సపరేట్ కాల్ లెటర్ను పంపించడం జరుగుతుంది. The time table for phase 2 వచ్చేసి descriptive examination will be intimated to the candidate concern along with the call letter for the phase 2 అని ఇచ్చారు. ఫేజ్ 2లో డిస్క్రిప్టివ్ పేపర్ వచ్చేసి ఇంగ్లీషు, పేపర్ 2లో ఎకనామిక్ అండ్ సోషల్ ఇష్యూస్ సంబంధించి, పేపర్ 3లో ఇన్సూరెన్స్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. 100 మార్క్స్ 60 మినిట్ టైం ఇచ్చారు. పేపర్ 2కు 100 మార్క్స్ 60 మినిట్ టైం ఇచ్చారు. పేపర్ 3కి కూడా 100 మార్క్స్ 60 మినిట్ టైం ఇవ్వడం జరిగింది. తర్వాత ఫేజ్ 3లో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ 44,500 రూపాయల స్టార్టింగ్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరులో ఎగ్జామినేషన్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ హైదరాబాద్ ఇవ్వడం జరిగింది. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను, డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన PDF link ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చదువుకొని నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. Thank you for watching.